Audio Jungle.
మేమే వస్తాం ఊళ్ళోకి, ఏమి ఇబ్బంది లేదు, మేమే వస్తాం ఊళ్ళోకి, ఇబ్బంది ఏం లేదు. నువ్వు ఇక్కడ ఉన్నావు కాబట్టి ఇక్కడికి వచ్చాం. మా ధైర్యంగా ఉండండి, మేము ఉన్నాం, అవసరమైతే మేమే వచ్చి ఉంటాం ఊళ్ళో, ఇబ్బంది ఏం లేదు. బేసిక్గా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సార్ జీవోత్సవంలాగా మా వైఫ్, ఎందుకంటే హానెస్ట్గా చెప్పాను, ఈ 7 నెలలు జీవోత్సవంలాగా బతికాం మేము. అసలు మామూలుగా మా ఇళ్లలో వచ్చి ముగ్గులు వేసేది, రకరకాలుగా బయటకు పోవడానికి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి అని. రెండు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, అన్ని రకాల పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం, పోలీసుల చేత కొట్టించడం, దాడులు చేయడం, రకరకాలుగా హింసించడం, ఆస్తులు లాక్కోవడం, అన్ని రకాలు, ఎన్ని రకాల చేయకూడదు అన్ని రకాలు జరుగుతున్నాయి. కాబట్టి నేను రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు, అధికార మార్పిడి జరుగుతూ ఉంటుంది. ఈరోజు ధైర్యం ఉంటే ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎవడైనా సరే పోలీస్ అండదండలు లేకుండా గ్రామాల్లో మీరు ఈరోజు మనగలగలరా అని చెప్పిన ఈ సందర్భంగా అడుగుతున్నాను. మీరు మనుగడ సాధించలేరు. ఇదే దౌర్జన్యాలు మీరు కొనసాగితే రేపు మీకు పోలీసులు అండగా ఉంటే పాపం నాకైతే పోలీస్ అధికారులని తలుచుకుంటేనే జాలి వేస్తుంది. ఈరోజు ఎగిరెగిరి పడుతున్నారే, రేపటి రోజు మీ పరిస్థితి ఎంత దారుణంగా తయారు కాబోతుంది. మీరు ఎన్ని ఇబ్బందులు, ఈరోజు ఎన్ని కుటుంబాలు, నేను మరలా చెప్తున్నా, ఈరోజు ఎన్ని కుటుంబాలనైతే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబాలను గోడుగోడు అనిపించారో, తెలుగుదేశం పార్టీ నాయకులను వదిలిపెట్టం, వాళ్ళని రెచ్చగొట్టి ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళని విడిచిపెట్టం, వాళ్ళకు అండగా ఉన్నటువంటి పోలీసు అధికారులను విడిచిపెట్టేది ఉండదు అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా పోలీసు అధికారులు కళ్ళు తెలిచి ఎస్పీ గారితో మాట్లాడాం, ఈ విషయం చెప్పాం, వెంటనే కేసులు నమోదు చేస్తామన్నారు. ఈరోజు చూస్తే దాడి చేసినటువంటి వాళ్ళు ఇద్దరు, దాడి చేయించుకున్నటువంటి వాళ్ళ మీద 8 మంది, మీరు కేసులు బనాయించి వాళ్ళు వెంటనే రాచమర్యాదలతో వాళ్ళని బయటకు పంపించి, పాపం దెబ్బలు తిన్నటువంటి వాళ్ళని రాత్రి దాకా పోలీస్ స్టేషన్లో పెట్టి, మరలా ఇక్కడ జరిగినటువంటి దానికి ఇక్కడ కావాలో ఇంకొక కేసు కడతామని చెప్పి అంటే ఈ బెదిరింపులు అనేటువంటివి పోలీసుల అండతో, పోలీసులను అడ్డు పెట్టుకొని ఈ ప్రభుత్వం మనుగడ సాధించగలమని చెప్పి అనుకోవడం పొరపాటు. మరలా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయాన్ని, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే లాక్కొచ్చి మిమ్మల్ని ఖచ్చితంగా మీ ఒంటి మీద ఉండేటువంటి బట్టలను ఊడదీస్తాం తప్ప మిమ్మల్ని విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీరు దీనికి భారీ మూల్యం చెల్లించుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మేమేమి ఆవేశంతో ఆవేదంతో మాట్లాడటం లేదు, ఆలోచన చేసి మాట్లాడుతున్నాం. మీరు చేసేటువంటి పనులు, మీరు నడిపేటువంటి పనులు, మీరు చేసేటువంటి కార్యాలు, ఈరోజు మీరు చేస్తున్నటువంటి, ప్రత్యేకించి పోలీసులు చేస్తున్నటువంటి పాపాలు రేపటి మీ పాలిట శాపాలుగా మారబోతున్నాయి. ఈ శాసనసభ్యులు, ఈ పార్లమెంట్ సభ్యులు, ఈ మంత్రులు, ఈ ముఖ్యమంత్రి ఎవరు మీ దగ్గర కూడా రారు, మిమ్మల్ని కాపాడలేరు, గుర్తుంచుకోండి. ఆ రోజు మీరు, మీ కుటుంబం, మీరు ఉద్యోగాలు కోల్పోయి వీధిన పడితే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏ విధంగా బాధపడుతున్నాయో అంతకు 10 రెట్లు బాధపడేటువంటి పరిస్థితి ఉంటుంది, గుర్తుంచుకోండి. కాబట్టి తప్పనిసరిగా ఎవరిని విడిచిపెట్టాం, మాకేమి రెడ్ బుక్లు అవసరంలే, దానికి సంబంధించి నమోదు చేసుకోబడలే. మా కార్యకర్తల మీద ఎవరైతే దాడులు చేస్తున్నారో, ఎవరైతే ఇబ్బందులు పెడుతున్నారో, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుల మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారో ఎవరిని విడిచిపెట్టేది ఉండదు. అంతకంత ఈరోజు పాపం మీరు అనుకుంటే అంతకు 10 రెట్లు మీరు స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరలా ఒకసారి జిల్లా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం. ఈ కేసులో మీరు ఎక్కడా కూడా పారదర్శకంగా పక్షపాత వైఖరి లేకుండా ఎవరైతే నేరం చేశారో, ఎవరైతే దాడులకు పాల్పడ్డారో వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. లేకపోతే ప్రైవేటు కేసులు కూడా వెనకాడం. తప్పనిసరిగా ప్రైవేటు కేసులు వేసినా సరే పోలీసుల మెడలు వంచి వాళ్ళకి సంబంధించి వాళ్ళు చట్టాన్ని ఉల్లంఘించకుండా చట్ట పరిధిలో పనిచేసేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జిల్లా వ్యాప్తంగా ఎక్కడ ఏ కార్యకర్తకి చెప్పాము వాళ్ళకి, వాళ్ళు పాపం మేము భయపడుతున్నాము అంటే అవసరమైతే మేమొచ్చి మీ గ్రామంలో ఉంటాం, మేము అండగా ఉంటాం, మేము మీతోటే ఉంటాం. ఒకవేళ ఏదన్నా దెబ్బలు తినాల్సి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారం అనుభవించినటువంటి మేము, శాసనసభ్యులుగా మంత్రులుగా ఉన్నటువంటి మేము ముందు నిలుస్తాం తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తల్ని గాలికి వదిలేసేటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నియోజకవర్గంలో బోగోలు మండలానికి సంబంధించి కోళ్లదిన్నె గ్రామానికి చెందినటువంటి శ్రీనివాసులు రెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి స్థానికంగా ఉండేటువంటి వ్యక్తులు దాడి చేయడం జరిగింది. అయితే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అభివృద్ధి సంక్షేమాన్ని విస్మరించి బాహాటంగా మాది రాజకీయ పరిపాలన, రెడ్ బుక్ రాజ్యాంగం కాబట్టి కక్ష సాధింపులే మాకు ముఖ్యం అని చెప్పి చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్ మాట్లాడుతూ ఈరోజు విచ్చలవిడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు చేయడం, కక్ష సాధింపులకు పాల్పడడం అనేటువంటిది నిత్యకృత్యంగా ఆనవాయితీగా మారిపోయినటువంటి పరిస్థితి. అంటే దౌర్భాగ్యం, గ్రామాల్లో ఉద్రిక్తతలు ఉంటాయి, వ్యక్తిగత కక్షలు ఉంటాయి, దాడులు జరుగుతాయి. దాడులు జరిగినటువంటి వ్యక్తి, దాడికి గురైనటువంటి వ్యక్తి గాయాలతో ఆసుపత్రిలో వైద్యం చేయించుకోవడానికి కావలి ఆసుపత్రికి వస్తే నేరుగా ఇక్కడికి వచ్చి ఇక్కడ దాడి చేయడం అనేటువంటిది ఏరియా హాస్పిటల్ కాంపౌండ్లో, దీనికి సంబంధించినటువంటి ఈ కాంపౌండ్లో దాడి చేయడం అనేటువంటిది దుర్మార్గం అనేటువంటి విషయం. బహుశా ఎక్కడా జరిగినటువంటి సంఘటనలు లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ విధంగా తయారైందంటే, దెబ్బలు తిని ఆసుపత్రిలో వైద్యం చేయించుకుందామని వస్తే ఆసుపత్రిలో దాడులు చేస్తున్నారు. దెబ్బలు తిని అన్యాయానికి గురై అయ్యా మాకు రక్షణ కల్పించండి అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వెళ్తే అక్కడికి తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చి దాడులు చేస్తున్నారు. ఇంత దారుణమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఎన్నడూ లేదు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని పరామర్శించాలి, వాళ్ళకి ధైర్యం చెప్పాలనేటువంటి ఆలోచనతో నేను, నాతో పాటు సోదరుడు మాజీ శాసనసభ్యులైనటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి వెళ్ళాం. జరిగినటువంటి సంఘటన వివరాలు తెలుసుకున్నాం. పాపం ఆ శ్రీనివాసులు రెడ్డి దంపతులు చెప్తూ ఉంటే కళ్ళెంబడి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి. అంటే ఎంత దయనీయంగా వాళ్ళ పాపం 7 మాసాలు ఎంత దయనీయమైనటువంటి జీవితాన్ని గడిపారు, వాళ్ళ మీద కక్ష సాధింపు కోసం ఎన్ని రకాల వాళ్ళని హింసించారనేటువంటిది వర్ణనాతీతం. అంటే అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. 2019లో ఈ రాష్ట్రంలో అత్యధికంగా 151 స్థానాలు సంపాదించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కూటమికి 164 స్థానాలు ఉండవచ్చు. 7 నెలల్లోనే ప్రజలు ఎందుకు పొరపాటు చేశామా, ఈ కూటమికి ఓటు వేశామా, అన్యాయం పాలయ్యామా అని చెప్పి ఈరోజు ఆందోళన, ఆవేదన చెందేటువంటి పరిస్థితుల్లో జమిలీ ఎన్నికలు 2027లో వస్తాయా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యం ఈరోజు ప్రజల్లో రోజు రోజుకి బలపడేటువంటి పరిస్థితి. ఒక్కటే విషయం చెప్తున్నాం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. అన్ని రకాల పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళడం, పోలీసుల చేత కొట్టించడం, దాడులు చేయడం, రకరకాలుగా హింసించడం, ఆస్తులు లాక్కోవడం, అన్ని రకాలు, ఎన్ని రకాల చేయకూడదు అన్ని రకాలు జరుగుతున్నాయి. కాబట్టి నేను 2 విషయాలు చెప్పదలుచుకున్నాను. అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. అధికార మార్పిడి జరుగుతూ ఉంటుంది. పక్షపాతంగా కనుక దీని మీద కనుక విచారణ జరిపించి బాధ్యతల మీద చర్యలు తీసుకోకపోతే ప్రైవేట్ కేసులు వేస్తాం. ఈ ప్రైవేట్ కేసులు పెండింగ్లో ఉంటాయి. ఈ ప్రైవేట్ కేసులు పెండింగ్ ఉండగానే ప్రభుత్వం మారుతుంది. ప్రభుత్వం మారిన వెంటనే ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్లతో పాటు వాళ్ళకి అండగా నిలిచినటువంటి అధికారులు, పోలీస్ శాఖ, పోలీస్ సిబ్బందిని ఎవరిని కూడా విడిచిపెట్టేది ఉండదు. ఇప్పుడైనా మేము డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళ మీద వెంటనే ఎవరైతే దాడులకు పాల్పడ్డారో వాళ్ళందరి మీద వాళ్ళని గుర్తించి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసుని డిమాండ్ చేస్తూ ఈ జిల్లాకు సంబంధించి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి, కార్యకర్తకి అండగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కావలి నియోజకవర్గంలో నిన్న మొన్న జరిగిన సంఘటన మనం చూస్తున్నాం. ముఖ్యంగా కోరదినికి సంబంధించి గతంలో ఒక గుడి కట్టే దాంట్లో తలెత్తిన వివాదాన్ని మనసులో పెట్టుకుని తెలుగుదేశం నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా నాయకులు ఆ ఊళ్ళో బైక్ మీద పోతూ ఉంటే వారికంటే ముందుగా ఇంకొక బైక్లో వచ్చి అడ్డం పెట్టి వారిని కొట్టడమే కాకుండా మరో వారి దెబ్బలతో కావలి హాస్పిటల్లో జాయిన్ అయితే ఇక్కడికి కూడా వచ్చి అమానుషంగా ప్రవర్తించి ఏ విధంగా పబ్లిక్గా 10 మంది కలిసి ఒక అతన్ని ఏ విధంగా కొడతా ఉన్నారో అవన్నీ కూడా మనం మాధ్యమాల్లో చూసాము. మీడియా సోదరులు అందరూ కూడా ప్రత్యక్షంగా చూడటం కూడా జరిగింది. ఇంత దారుణంగా ఈ విధంగా దాడులు ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కావాలని కక్ష సాధింప చర్యలు చేసే దాంట్లో భాగంగా ఈ విధంగా ప్రోత్సహించడం కరెక్ట్ కాదని కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద రాష్ట్రం మొత్తం మీద అయితేనేమి, మన నెల్లూరు జిల్లాలో అయితేనే ప్రత్యేకంగా కావలి నియోజకవర్గంలో ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో మన కావలి పట్టణంలో ఎంతోమంది మీద ఏ విధంగా అమానుషంగా కొట్టడం జరిగింది, అదేవిధంగా కేసు పెట్టడం జరిగింది, అదేవిధంగా ప్రజల్ని మా నాయకుని భయభ్రాంతులకి ఏ విధంగా గురి చేస్తున్నారో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా చూస్తూ ఉన్నాం. వీటిని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇటువంటి జరుగుతున్నప్పుడు ప్రజలని అదేవిధంగా మా వారిని కూడా కాపాడాల్సిన బాధ్యత పోలీసు డిపార్ట్మెంట్ మీద ఉంది. కానీ ఈరోజు చూస్తే ఆ పోలీసులే ఏ విధంగా తెలుగుదేశం పార్టీ వారి నాయకుడికి ఒత్తాస పడుతున్నారో, ఎవరి ప్రమేయంతో వారికి భయపడి ఏ విధంగా చేస్తున్నారో అందరికీ కూడా అర్థమవుతోంది. ఇప్పటికన్నా మేము చెప్పేది డిపార్ట్మెంట్కి వారికి, మీరు నిష్పక్షపాతంగా ఆలోచించి ఎవరికైనా సరే ఎటువంటి ఇబ్బందులు తలెత్తినప్పుడు వారికి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. ఈరోజు జరిగిన సంఘటన వల్ల ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారు కూడా కావలికి రావడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే నాయకుడికి కార్యకర్తలకి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు మా అందరి మీద ఉంది. కాబట్టి మా జిల్లా అధ్యక్షుడు కూడా ఈరోజు రావడం నిజంగా చాలా సంతోషపడుతున్నాం, గర్వపడుతున్నాం. తప్పకుండా జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, మన నాయకుడికి కార్యకర్తలకి ఎప్పుడు కూడా అండగా ఉంటాం, ప్రజలకి ఏ సమస్య ఉన్నా కూడా మనమంతా కూడా ముందుండాలి, వారికి ఆ సమస్యలు తీరేదాకా మనం పోరాటాలు చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అధికారంలోకి వచ్చాడో మనం అంతా చూస్తున్నాం, ఏ విధంగా అబద్ధాలు చెప్పి హామీలు ఇచ్చి వచ్చాడో చూస్తున్నాం. ఈరోజు ప్రజలు వారు చేసిన తప్పు కూడా గమనిస్తూ ఉన్నారు. ఒక వ్యక్తి యొక్క మాట నమ్మి ఈరోజు అధికారం కట్టబెడితే మళ్ళా ఏ విధంగా మోసం చేశాడో కూడా ప్రజలకు అర్థమైంది. తప్పకుండా ఇప్పుడే వారంతా కూడా మేము తప్పు చేసామని తెలుసుకోవడం నిజంగా మేము కూడా సంతోషిస్తాం. ఇప్పటికన్నా కవి తెలిసారు కాబట్టి తప్పకుండా ముందు రోజుల్లో వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మీరు తప్పు చేస్తే మా నాయకుడు చెప్పాడు ఆగడి జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు మీకు అధికారం ఉంది, మీరు కొడతారు కొట్టించుకుంటాం, కానీ రేపు మాకు అధికారం వస్తుంది, ఆ రోజు మేము కూడా ఏంటో చూపిస్తామని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మా నాయకుడు అయితే అందరూ కూడా ఇటువంటివి జరిగితే రాబోయే ముందు రోజుల్లో తెలుగుదేశం నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, అందరినీ కూడా నోట్ చేసుకుంటాం. ఏ విధంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలో, ఏ విధంగా చట్టం ద్వారా శిక్షించాలో తప్పకుండా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తూ ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి పెద్దలు.